లీడర్లు అయితే ఇక్కడనే ఉండాలి కదా.
కేసీఆర్ పోయి అడుగు, రేవంత్ రెడ్డిని పోయి అడుగు, సార్ని అడుగు.
రేపు ఎవరికైనా ఏమన్నా కావాలి అప్పుడు లీడర్లు ఇంటి దగ్గరికి వచ్చిన రోజే తెలుస్తుంది.
ఇది పాతదే, ఇది పాతదే అన్న, పాత చెక్కులే.
ఒక్కరు చెప్తలేరు. ఏం ఊర్లో ఉంటలేరా?
పాత చెక్కులు ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఈయన ఎక్కినాక మేము పెళ్ళిళ్ళు చేస్తాం.
ఊర్లో ఉండకూరి, ఎంబడి ఎంబడి తిరిగి ఎంబడి పట్టుకపోర్రి. ప్రజలకు పరిచయం చేయకూరి ఎమ్మెల్యేను.
రోడ్లు డొక్కలు పట్టి కనిపించగల
ప్రజలు మాట్లాడద్దు.
ఒక్కళ్ళంటే ఒక్కరు మీదకే రా.
ఎంబడి ఫోటోల కోసం ఎగబడతారు. ఊర్లో మేము గడిపికడానికి మాట్లాడుతున్నామా?
అదే అందరి సమస్య కదా అన్న.
కాదు కాదు,
మేము ఎందుకు మాట్లాడుతున్నాం అర్థమైతలే ఒక్కరు కూడా.
మనకే ఉన్నాయి కోట్లు.
నాకు అర్థమైంది.
ఏమైనా పాగలగల లెక్క కనబడుతున్నామా? ఒక్కరు రియాక్ట్ అవుతలేరు.
కాదు వీ
సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు ఆగురు చెప్తాం.
కాదు, గీ లీడర్లు అప్పుడేమిటి కదా.
ఏ ఇప్పుడు మా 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 ఇంట్లోకి ఏమైనా చెక్కి మనం మాట్లాడుతున్నాం మేము? వెనక తిరుగుడు కాదు చెప్తున్నా, ఒక్కొక్కరు మీకు అనే రోజులు వస్తాయి, అప్పుడు తెలుస్తా ఊర్లో. రేపు ఎవరైతే సర్పంచ్ ఎలక్షన్లో రాలి, ఇళ్ళ చుట్టూ ఓట్లకు రాలి సర్పంచ్ ఎలక్షన్ అని, అప్పుడు ఆ కోత ఆ కోతి పాటి ఇక చూపిస్తాం ఒక్కొక్కరికి ఎవరైతే వస్తారో.
అప్పుడు అప్పుడు వెళ్తుంది. మరి అంతే మరి. మరి ఏంటిది?
ఆ మరి రేపటి నుంచి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు అన్ని కోతలు సొరగొడితే తెలుస్తుంది.
ప్రతి ఇంటి
అరే జనాలు చచ్చిపోతారు, పిల్లలు కరుస్తానే, స్కూల్కు వాస్తలే పిల్లలు, ముసలోళ్ళు ఇంట్లోకి బయటికి వెళ్ళే పరిస్థితి.
మా ముసలోళ్ళు అయితే రెండు మూడు సార్లు
ఇంకా దేనికోసం ఇవన్నీ ఇవన్నీ ఉన్నాక?
ఆ బోరి పల్లి కూడా చేయండి.
అరే జనాలు చచ్చిపోతారంటే పట్టించుకున్నప్పుడు సమస్య పరిష్కారం కాదు. మరి ఏం చేద్దాం? పరిష్కారం కాదు, చచ్చిపోమంటారా మమ్మల్ని? మరి ఊర్లోకి వెళ్ళి వేరే ఊరు వెళ్ళిపోమంటారా? వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం అందరం.
ఓట్లేసి చావాలి, అట్లే చావద్దు. వాళ్ళు గెలవాలి కదా, వాళ్ళు గెలవాలి.
అరే మినిమం దానికోసం ఇది చేస్తావు బాబు, ఆ సార్ని పట్టుకొని ఇది చేస్తామని అను లేదు.
ఓట్లు వేసినాక చావాలి. కోతులు కడితేంది, కుక్కలు కొడితేంది, వాళ్ళు వేరే అది
ఫోటోలు తప్ప ఇంకేం
ఆ,
చచ్చిపోయింది.
మనం ఏమైనా అంటున్నావా నాని?
దిగుర్రి, ఎన్ని రోజులు ఫోటోలు దిగుతారో దిగుర్రి, ఎవరు ఓట్లు వేస్తారో మేము చూస్తాం.
మా ఊళ్ళో పది ఇరవై వచ్చినాయి, దండి ఘోరంగా వెళ్తాను.
సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు అప్పుడు వెళ్తా ఆగురు ఒక్కొక్కరు. మేము ఇంటింటికి తిరుగుతాం ఆగు. మేము ఇంటింటికి తిరిగి
కొద్దిగా అయిపోయా కొట్టుడే.
అరే సార్ మంచిగున్నాడు, సార్ మాట్లాడతాడు, సార్ రియాక్ట్ అవుతాడు, ఎందుకు రియాక్ట్ అవుతలేడు?
మనం ఏం చేద్దాం చెప్పానంటాడు సార్ కూడా.
మరి.
మనం చెప్తలేం కదా.
ఏం చేస్తామంటే వాళ్ళు వ్యాన్ తేవాలి, పట్టుకుపోవాలి, పారు దగ్గర రావాలట.
ఆగిండు పోర్రు, ఆగిండు.
ఏం చేద్దాం?
అంతేనా?
ఇక్కడ ఇక్కడ చాలా కూడా ప్రాబ్లం.